హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకి శుభవార్త. Additional quantum of pension AQP సమస్యల పరిష్కారం. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి రెండు సమస్యలు అయితే అధికంగా ఉన్నాయన్నమాట AQP సంబంధించి. అందులో మొదటిది ఏంటంటే 70వ సంవత్సరం మొదటి రోజు నుంచే పెన్షన్ అనేది ఇవ్వకపోవడము. ఇక్కడ మనము జీవోని గమనించినట్లయితే సో చూసుకోవచ్చు friends, GO MS number 30 dated on 20 February 2022. So ఇక్కడ family pensioner or family pensioners on attaining the age completion of 70 years and above. Completion అంటే మనకి ఇప్పుడు 70 ఇయర్ మొదటి రోజు నుంచే అప్లికబుల్ కాదనమాట. 70 ఇయర్ కంప్లీట్ అయిపోయి 71 ఇయర్స్ మొదటి రోజు నుంచి అయితే ఈ అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ అనేది వర్తిస్తుంది. ఇక్కడ చూడొచ్చు, మనకు ఈ పెన్షన్ యొక్క స్లాబ్లో అయితే ఇక్కడ చూడొచ్చు friends, on attaining of age additional quantum of pension మనకు 70 ఏళ్ళు పూర్తయ్యి 71వ సంవత్సరానికి 7%, అలాగే 76వ సంవత్సరం మొదటి రోజు నుంచి 12%. ఆ విధంగా చూసుకున్నట్లయితే 80, 85, 90, 95, 100 ఇయర్స్ వరకు మనకు 20, 25, 30, 35, 50% బేసిక్లో అయితే పెరుగుదల ఉంటుందన్నమాట. సో ఇది మనకు 70వ సంవత్సరం మొదటి రోజు నుంచి రావాలి అనేది ఒక సమస్య. తర్వాత రెండవది ఏంటంటే ఈ పెన్షన్ స్లాబ్లు ఏదైతే ఉన్నాయో ఇవి 100 ఇయర్స్ అబోవ్ ఉన్న వారికి కేంద్ర ప్రభుత్వం మరియు తెలంగాణ లాంటి కొన్ని రాష్ట్రాలు 100% పెన్షన్ అయితే basic of pension 100% of basic పెన్షన్ని provide చేస్తున్నాయి. అంటే 10,000 బేసిక్ ఉన్నట్లయితే వారికి 20,000 రూపాయలు 10,000 అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ ద్వారా అయితే యాడ్ అయ్యి 20,000 రావడం జరుగుతుంది. సో ఇది రెండో సమస్య. ఇంకా మూడో అతి చిన్న సమస్య ఏంటంటే 70 ఏళ్లకు రావాల్సినటువంటి పెన్షన్ అనేది 10%, అలాగే 75 ఏళ్లకు రావాల్సినటువంటిది 15% గతంలో ఉండగా, కానీ 2022 పిఆర్సీలో దీన్ని రివర్స్ పిఆర్సీ అని అంటామండి. సో ఎందుకంటే 10% నుంచి 7%కి, 15% నుంచి 12%కి తగ్గించారు కాబట్టి, సో వీటిని మళ్ళీ తిరిగి పునరుద్ధరించాలి అనైతే పెన్షనర్లు కోరుతున్నారు. మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వం నుంచి వీటిని పెన్షనర్స్ సాధించుకోగలరా లేదా అనేది పూర్తి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాము. మొదటగా మనకు 70 సంవత్సరాల తర్వాత 10%, తర్వాత 15% పెన్షన్ అనేది ఇవ్వాలి. సో ఇది మనకు ఖచ్చితంగా 12వ పిఆర్సి, సో 12th పిఆర్సీలో దీన్ని అయితే పునరుద్ధరిస్తారు అనైతే చెప్పవచ్చండి. సో కాబట్టి 12th పిఆర్సీలో వీటిని సమస్య అయితే క్లియర్ అవ్వచ్చు. అలాగే మిగిలిన సమస్య, అతిపెద్ద సమస్య 70వ సంవత్సరం మొదటి రోజు నుంచే ఏపీ పెన్షనర్లకు సంబంధించి ఈ రోజుటికి కూడా పరిష్కారం కానీ 69 సంవత్సరాలు పూర్తయ్యి 70వ సంవత్సరం వచ్చిన మొదటి రోజు నుంచి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇవ్వాలి అనే సమస్య గతంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న పెన్షనర్లకు హైకోర్టు అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. అలాగే సుప్రీంకోర్టు వారు కూడా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు అనుకూలంగా తీర్పు ఇచ్చారు. ఈ మధ్య మధ్యప్రదేశ్ హైకోర్టు వారు కూడా అనుకూలంగా తీర్పు ఇచ్చినట్లుగా వార్తలు వచ్చాయి. వీటి గురించి ఇప్పుడు మనమైతే తెలుసుకుందాము. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ సంబంధించి ఒక రిటైర్డ్ తహసీల్దార్ గారు 69 సంవత్సరాల నుండి 70వ సంవత్సరం మొదటి రోజు నుంచే తనకు అదనపు పెన్షన్ ఇవ్వాలి అని హైకోర్టులో కేసు వేసి అనుకూలంగానే తీర్పు అయితే పొందారు. ఈ తీర్పు వారికి మాత్రమే అమలైంది. ఈ తీర్పును మిగిలిన అర్హత గల పెన్షనర్లకు అమలు చేయడంలో రాష్ట్ర పెన్షనర్ సంఘాలు ఫాలో అప్ చేయలేదు కదా, కోర్టుకు వెళ్ళడానికి సిద్ధపడలేదు. ఈ కారణం చేత అర్హత గల పెన్షనర్లు రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరం పెన్షన్ అయితే కోల్పోతున్నారు. ఈ తీర్పు రావడానికి ముఖ్య ఆధారము కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ గౌహతి హైకోర్టు మరియు సుప్రీంకోర్టు ద్వారా అనుకూలమైన తీర్పు అయితే పొందారు. ఇక కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ తనకు 79 సంవత్సరం, ఇది రెండో కేసు అండి. సో మొదటి కేసులో పెన్షనర్కి అనుకూలంగానే తీర్పు అయితే రావడం జరిగిందనమాట. ఇక రెండవది కేంద్ర ప్రభుత్వ పెన్షనరు తనకు 79 సంవత్సరాలు నిండి 80వ సంవత్సరం మొదటి రోజు నుంచి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మంజూరు చేయాలని గౌరవ గౌహతి హైకోర్టులో కేసు వేశారు. వాదనలు విన్న హైకోర్టు వారు పిటిషనర్కు అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఛాలెంజ్ చేస్తూ గౌరవ సుప్రీంకోర్టులో స్పెషల్ పిటిషన్ వేయటమైనది. సుప్రీంకోర్టు వారు ఎస్ఎల్పిని డిస్మిస్ చేస్తూ పిటిషనర్కు అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ కూడా పెన్షనర్కి అనుకూలంగానే తీర్పు రావడం జరిగింది. మరి దీనిపై ఆల్ ఇండియా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సెక్రటరీ గారు పెన్షనర్స్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ న్యూఢిల్లీ వారికి లేఖ రాశారు. గౌరవ హైకోర్టు మరియు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులను మానవతా దృక్పథంతో అర్హత గల కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు 80 సంవత్సరాలు మొదటి రోజు నుంచి, 85 సంవత్సరాలు మరియు 90 సంవత్సరాలు మొదటి నుంచి అమలు చేయవలసిందిగా పత్రాన్ని ఇవ్వడం జరిగింది. కానీ దీనిపై సానుకూలంగా నిర్ణయం వస్తుందని ఆశిస్తున్నారు. అయినప్పటికీ నేటికి కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయము తీసుకోలేదు. ఇక రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ అర్హత గల పెన్షనర్లు ఆందోళన చెందుతున్నారు. మాకు 70 సంవత్సరాల మొదటి రోజు నుంచి 75 మరియు 80 సంవత్సరాల మొదటి రోజు వస్తున్నవి. కానీ ఈ తీర్పు అమలు జరగటం లేదు. ఈ సమస్య పరిష్కారం కోసం ఇప్పటికైనా రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు చొరవ చూపి అధికారులు మరియు సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకొని వెళ్ళి పరిష్కరించవలసిందిగా అయితే కోరుతున్నారు. అవసరమైతే కోర్టుకు వెళ్ళడానికి కూడా ఆలోచన చేయవలసిందిగా పెన్షనర్లు కోరుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టు వారు తీర్పు ఇచ్చి సుమారు 4 సంవత్సరాలు అవుతున్నది. అయినా కూడా మన సంఘాలు స్పందన కరువైంది. నూతన ప్రభుత్వం వచ్చినది కాబట్టి ఇప్పటికైనా సంఘాలు స్పందించి ఈ సమస్యను పరిష్కరించి వందలాది మంది పెన్షనర్లకు లబ్ధి చేకూర్చవలసిందిగా పెన్షనర్లందరూ కోరుకుంటున్నారు. రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు మరియు జేఏసీ కార్యాచరణతో ముందుకు వెళతారు అని అయితే ఆశిద్దాం. సో మరి దీనికి సంబంధించి పెన్షనర్లు సాధించుకోగలరా? 70వ సంవత్సరములోకి అడుగుపెట్టిన మొదటి రోజు నుంచే 10%తో పెన్షన్ అనేది సాధించుకోగలరా అంటే ఇది తప్పకుండా సాధ్యం అవుతుందండి. ఏదైతే ఇదివరకు మనము సివిపి కమిటెడ్ వాల్యూ ఆఫ్ పెన్షన్ను 15 సంవత్సరాలు ఉండేదాన్ని 11 సంవత్సరాల 3 నెలలకి ఉత్తర్వులు తెచ్చుకోగలిగారో అదేవిధంగా దీనిపైన కూడా సేమ్ అదేవిధంగా మనము ఈ విధంగా పోరాడి తెచ్చుకోవడంలో సాధ్యమైతే అవుతుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ మనము రెఫరెన్స్గా తీసుకున్న కేసులు అయితే పెన్షనర్కి అనుకూలంగానే ఉన్నాయన్నమాట. సో ఈ కేసు నెంబర్ 1 అయితేనేమి, కేసు నెంబర్ 2 అయితేనేమి, ఇంకా ఇలాంటి కేసులు ఎన్నో పెన్షనర్కి అనుకూలంగా వచ్చిన తీర్పులను తీసుకుని ఆధారంగా బేస్ చేసుకుని సో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా సరిపోతుంది. లేదంటే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు మన ఏపీలో treasury of accounts and department ప్రభుత్వం వారు కూడా దీనిపైన ఆలోచించి 70 సంవత్సరం మొదటి రోజు నుంచే ఈ విధంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను మంజూరు చేస్తూ జీవో జారీ చేసినట్లయితే ఇంకా పెన్షన్లందరికీ పండగ అని చెప్పవచ్చు ఫ్రెండ్స్. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.